గ్రేటర్ హైదరాబాద్లో కోటి మందికి పైగా జనాభా నివసిస్తుంది. ఈ హైదరాబాద్ని విశ్వనగరంగా రాజకీయ నాయకులు అభివర్ణిస్తుంటారు. అట్లాంటి విశ్వనగరంలో చాలా చెత్తకుండి పాయింట్లు కొత్త కొత్తగా పుట్టుకొస్తున్నాయి. Garbage వల్నరబుల్ పాయింట్స్ తొలగించడానికి గల GHMC తీసుకున్న కార్యాచరణ ఏంటి, గ్రౌండ్ లెవెల్కి వెళ్దాం, అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎస్, నేను ప్రస్తుతం ఖైరతాబాద్ జోన్లోని సుందరయ్య విజ్ఞాన్ కేంద్రం పక్కనే ఉన్న ఇగో రోడ్ల మీద చెత్తకుండి పాయింట్స్ ఇట్లా కొత్తగా ఉత్పన్నం అవుతున్నాయి. నార్మల్గా ఖాళీ ప్లేస్ కనబడితే జనం ఇట్లా కవర్లలో తీసుకొని వచ్చి చెత్త వేస్తున్నటువంటి పరిస్థితులు చాలా ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా 2500కు పైగా చెత్తకుండి పాయింట్లను GHMC గుర్తించింది. అంటే 2500 చెత్తకుండి పాయింట్లు అంటే వాటిని Garbage వల్నరబుల్ పాయింట్స్గా అధికారులు చెప్తా ఉంటారు. సో ఆ Garbage వల్నరబుల్ పాయింట్స్ ఈ విధంగా పుట్టుకు వస్తూ ఉన్నాయి. ప్రస్తుతం మనం GHMCకి సంబంధించిన అన్నపూర్ణ క్యాంటీన్ ఎదురుగా ఉన్నాము. అన్న, ఇక్కడ రెగ్యులర్గా చెత్త బాగా వేస్తుంటారా జనం?
మస్తు రోజు వేస్తూనే ఉంటారు వాళ్ళు, ఎంత చెప్పినా వేస్తూనే ఉంటారు. ఇంకా రుబాబ్ కొట్టాడతారు. ఇప్పుడు ఎవరు ఇంకా ఏడేయాలి, మేము ఇక్కడ ఉన్నాం, మా తాండాలో ఉంటాం, ఇది చేస్తాం, ఎట్లా వేయాలి, ఇన్ని వేస్తాం, ఏం చేసుకుంటే చేసుకోంటారు. ఆ GHMC supervisor B మొన్నటిదాకా ఇద్దరు మనుషులను పెడితే కొట్టాడుతారు వాళ్ళు రోజు.
చెత్త
అంటే ఏడేయాలి అని వేసి పోతారు రుబాబ్తో.
ఎందుకన్నా ఇంట్లోకి వచ్చి తీసుకుపోతారు కదా?
తీసుకోదు, డబ్బులు ఇస్తే కదా, వాడు డబ్బులు ఇస్తే వాడు తీసుకోపోతాడు. డబ్బులు లేకుంటే వీళ్ళు ఇచ్చేటోళ్ళు కాదు. తోడు మంది అంతా లోకల్ వాళ్ళు డబ్బులు ఇయ్యరు. మాకెందుకు ఇవ్వాలి, మేమెందుకు ఇవ్వాలి అంటారు.
నువ్వు ఇక్కడ అన్నం పెడుతూ అందరికి చాలా మందికి అన్నం పెడుతుంటావు అన్నపూర్ణ క్యాంటీన్ ద్వారా. ఇది ఎదురుగానే చెత్త ఉన్నది, వాసన వస్తుందా?
మామూలుగా ఇప్పుడు ఇంకా తక్కువైంది లాక్డౌన్ నుంచి. లాక్డౌన్ అయితే మొత్తం నిండిపోయి ఈగలు ముసుడుతుండే అంతా. ఇక్కడ లాక్డౌన్ నుంచి కొద్ది మెయింటెనెన్స్ మంచిగా చేస్తారు. ఇక వాళ్ళని మనం ఎప్పుడు తక్కువ అనవద్దు, వాళ్ళు చాలా కష్టపడతారు GHMC వాళ్ళు. ఇక వీళ్ళు చెప్పేటోళ్ళు విన్నారన్న. ఇప్పుడు నేనున్నా, ఇప్పుడు నేను శుద్ధి పెట్టుకుంటే శుద్ధి ఉంటుంది. నువ్వు అడ్డం తోడం చేస్తే దానికి పట్టించుకున్న వాళ్ళు సరిగ్గా ఉండాలి, మెయింటెనెన్స్ సరిగ్గా ఉండాలి, గవర్నమెంట్ బి కొద్దిగా కోఆపరేట్ చేయాలి. ఎట్లా అంటే ఇసొంటి వాళ్ళని ఒకసారి కొద్దిగా యాక్షన్ తీసుకుంటే రెండోసార్లు వాళ్ళు వెయ్యరు. ఇక వీళ్ళు ఏమంటే మేము తాండాలో ఉంటాం, మేము బస్సుల్లో ఉంటాం, ఇక వాళ్ళతో కూడా కొట్టాడతారు. ఇప్పుడు వాళ్ళు పని చేసే వాళ్ళు, వాళ్ళు జీతం మీద బతుకుతాడు, ఆడు పొద్దుగాల ఊపుతాడు, వెళ్ళిపోతాడు. ఆడు కొట్టాడమంటే ఎడ కొట్టాడతాడు, ఇక అంతా 10 మంది ఊరికి వస్తారు. అట్లా ఇదేంటంటే గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలి, కొద్ది బందోబస్తు వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి. ఇప్పుడు వాళ్ళు కొట్టాడతారు, వాళ్ళు ఒక వారం 10 రోజులు కొద్ది పోలీస్ పిటిషన్ అది చేస్తే ఒక 2-3 రోజులు పెడితే వాళ్ళు క్లీన్ ఉంటుంది. మళ్ళీ రారే రేపు పోలీస్ కేసు అవుతుంది, అదే అవుతుంది. అంటే ఒక భయం అనేది ఉండాలి, అప్పుడు నీట్గా ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఎంతమందితో కొట్టాడు, ఇప్పుడు నేను ఈడ అన్నం వేయాలా వేయొద్దమ్మా అంటే నువ్వు ఒకని రా అంటారు.
ఏమరా చాలా నిలుతున్నా ఇక్కడ బతకనికి వచ్చా అన్నట్టు. ఇప్పుడు నేను మాట్లాడితే ఇప్పుడు నేను ఇక్కడ పని చేయాలా, ఇలా అందరిని చూడాలి, నీళ్ళు వేయాలి, ఆచార్యాలు ఇవన్నీ చూసుకుంటూ చూస్తాను. ఇప్పుడు అవన్నీ ఏడ చూస్తాను? ఇప్పుడు నేను అన్న పేరు నాకు ఏమంటారు, ఏయ్ ఉండేది ఉందా పోయేది ఉందా, ఏమరా ఎక్కువ మాట్లాడుతున్నా, పైల్వానీ చేస్తారు.
సో ఇది చెత్తకుండి పాయింట్లు వద్ద చెత్త ఇట్లా ఎక్కువ పేరుకుపోతుంది. చాలా పాయింట్ల దగ్గర మొత్తం 2500 చెత్తకుండి పాయింట్లు ప్రస్తుతం గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్నాయి అనేది అధికారులు గుర్తించినారు. ఈ చెత్తకుండి పాయింట్లను తొలగించేందుకు ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకున్నామనేటువంటి మాట వాళ్ళు చెప్తా ఉన్నారు. అది ఎంతవరకు అమలు అవుతుంది అనేది మనం చూడాలి. అవన్నీ అంశాలు కూడా నేను చెప్పే ప్రయత్నం తర్వాత చేస్తా. కానీ ప్రస్తుతం అయితే ఇగో ఈ పక్కనే హాస్పిటల్ మనకు కనిపిస్తుంది, దాని పక్కనే సుందరయ్య విజ్ఞాన్ కేంద్రం ఉంటుంది. అంటే చాలామంది పొలిటీషియన్స్ రెగ్యులర్గా మీటింగ్స్ పెట్టుకుంటూ ఉంటారు. అట్లాంటి కేంద్రం అది. దాని పక్కనే హాస్పిటల్, పక్కనే కొత్తగా చెత్తకుండి పాయింట్ ఉత్పన్నం అవుతుంది. ఇట్లాంటి పాయింట్ ఫోకస్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్. ఇంకో ఏరియాకి వెళ్దాం, అక్కడ చెత్తకుండి పాయింట్ దగ్గర పరిస్థితి ఎట్లా ఉంది, చెత్త వస్తుందా, GHMC కి సంబంధించిన సిబ్బంది ఎవరైనా అక్కడ ఉన్నారా అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాగ్లింగంపల్లి సిగ్నల్ వద్ద పక్కన చెత్త చూడొచ్చు మనం. ఇగో ఇటువైపు సిగ్నల్, ఇక్కడ నుంచి ఒక 50 మీటర్ల దూరంలో సిగ్నల్ ఉంది. సిగ్నల్ పక్కనే ఇగో చెత్తకుండి పాయింట్ మనకు కనిపిస్తుంది. చాలా వరకు చెత్త ఇట్లా రోడ్ల పక్కనే వేస్తున్నటువంటి దృశ్యాలు మనకి ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఈ చెత్త రోడ్డు మీదే రాకుండా ఉండేందుకు అనేక ప్రయత్నాలు అనేక సంవత్సరాల నుంచి GHMC కి సంబంధించిన అధికారులు చేస్తూ ఉన్నారు. గతంలో జనార్దన్ రెడ్డి ఉన్నప్పుడు, దాని తర్వాత సోమేష్ కుమార్ వచ్చినప్పుడు, తర్వాత దానకిషోరు, తర్వాత లోకేష్ కుమార్, ఇప్పుడు రొనాల్డ్ రాస్, ఇంతమంది కమిషనర్లు మారుతున్నా కానీ గ్రౌండ్ లెవెల్లో చెత్తకుండి వేయకుండా మాత్రం చూడలేకపోతున్నారు. ఇగో ఇటువైపు ఈ విధంగా పరిస్థితి ఉంటే అవతల వైపు చూడొచ్చు, రోడ్డుకి అవతల వైపు కూడా చెత్త వేస్తున్నటువంటి దృశ్యాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇట్లా చిన్న పెద్ద అన్ని చెత్తకుండి పాయింట్లు కలిపి 2500 చెత్తకుండి పాయింట్లు ఉన్నాయి అనేది మనము చెప్పుకోవచ్చు. ఈ చెత్తకుండి పాయింట్ల దగ్గర మళ్ళా ప్లాస్టిక్లు కవర్లతో కూడినటువంటి చెత్త వేస్తూ ఉన్నారు. ఇవే చెత్తని ఇక్కడ నుంచి వెళ్ళేటువంటి కుక్కలు కావచ్చు, లేకపోతే ఆవులు, బర్రెలు అవన్నీ కూడా ఇక్కడ నుంచి పాస్ అయ్యేటప్పుడు ఆ ప్లాస్టిక్ కూడా తింటూ వాటికి కూడా ప్రమాదకరంగా మారుతుంది. ఇది ప్రస్తుతం బాగ్లింగంపల్లి సిగ్నల్ దగ్గర ఉన్నటువంటి చెత్తకుండి పాయింట్. ఇంకో చెత్తకుండి పాయింట్ దగ్గరికి వెళ్దాం, అక్కడ పరిస్థితి ఎట్లా ఉంది, క్లీన్ చేశారా లేదా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇప్పుడు విజయనగర్ కాలనీకి వచ్చినాము. ఎంత అధ్వానమైనటువంటి సిచ్యువేషన్ మనకి హైదరాబాద్ రోడ్ల మీద కనిపిస్తుందో చూడొచ్చు. ఇగో వెనకాల కనిపిస్తున్నది ఒక ప్రభుత్వానికి సంబంధించిన హాస్పిటల్. అగో పక్కన సందులో మనకి సిస్టర్లు కనిపిస్తున్నారు. వాళ్ళు కూర్చొని అక్కడ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుంటున్నారు. ఇక్కడ చూస్తేనేమో ఇంత అధ్వానమైన పరిస్థితి. స్థానికులు ఉన్నారు, మాట్లాడదాం. సాబ్, ఏ కితనే దిన్ సే ఐసా హై డేంజర్?
हर वक्त रोज़ाना डेली ये चलता रहता किस्सा, ये डेली ऐसे ही है किस्सा।
ఇధర్ ఇధర్
हमेशा हमेशा बोलते रहे इन लोगों को कि यहाँ पर मत डालो करो, लेकिन फिर भी यहाँ पे लाके यहाँ पे डाल देते हैं। हाँ, समझे?
नहीं, इतना सारा कचरा यहाँ पे, गाड़ियाँ जाने को भी तकलीफ, चलने को जा
चलने के लिए तकलीफ, हम लोग यहीं पे बाजू में रहते, हम लोगों के लिए तकलीफ दा होगा यहाँ पे।
अब रमजान चल रहा साहब, आप पूरे रोजा में रहते, इतना तकलीफ लेना पड़ रहा है यहाँ पे।
बेशक हमको लेना पड़ा तकलीफ, हर वक्त हर कोई आता देख लेता चले जाता खामोश, किसी किस्म का कोई ऑप्शन बनी है इसके अंदर, समझे?
हाँ हाँ,
आइंदा से ज़्यादा एहतियात करो, बोलो ऐसा मत डालो करो।
कोई आके ये इधर कचरा कोई लिफ्ट नहीं करते क्या?
ले जाते फिर लाके डाल देते, डम कर देते।
हाँ,
रात में 2-3 बजे आते हैं, डम कर देते। ये पूरे ये दुकानें वाले सब बोलते हैं यहाँ पे मत डाला करो, यहाँ पे हॉस्पिटल है, उसके बावजूद यहाँ पे डालते हैं।
नहीं, घरों को आके लेके जाता ना कचरा।
घरों को आके भी लेके जाते, कोई नहीं देता पैसे, मैं कहीं को दूँ पैसे, उसमें वैसा
हाँ हाँ हाँ
वैसा होके सब लड़ाया, दुनिया के लड़ाया होते इधर, मारा मारी, कहीं को डाल रहा कहीं को कर रहा बोल के बोले तभी नहीं सुन रहे।
हाँ। మనము ఒకసారి ఇగో ఇటువైపున చూస్తే ఇది రోడ్డు, రోడ్డు అవతల వైపులా షాపులు ఉన్నాయి. ఈ పక్కనే పంచర్ షాప్ ఒకటి ఉంది. దీని వెనకాల ఆనుకొని ఒక ప్రభుత్వానికి సంబంధించిన హాస్పిటల్ ఉన్నది. దాని పక్కనే ఇల్లులు ఉన్నాయి. ఇంత అధ్వానమైన ఒకసారి మనం రోడ్డు చూడవచ్చు. రోడ్డు మొత్తము ఒక వైడ్గా చూస్తే ఒక 50 ఫీట్ల నుంచి 80 ఫీట్ల వరకు రోడ్డు ఉంటుంది. కానీ ఈ రోడ్డు మీద చెత్తని మనం ఒకసారి గమనిస్తే ఇదే ఒక 20 ఫీట్లు ఆక్యుపై చేసింది. చెత్త మొత్తమే 20 ఫీట్లు ఆక్యుపై చేసి ఉంటే ఇంకా మిగతా 20 ఫీట్లు మాత్రమే రోడ్డు మిగిలి ఉందంటే ఎంత అధ్వానమైనటువంటి సిచ్యువేషన్లోని ఈ జీవీపీ పాయింట్లు ఉన్నాయనేది చెప్పుకోవచ్చు. మనం ఇంతకుముందే చెప్పుకున్నాము, ప్రతిరోజు చెత్తను లిఫ్ట్ చేయాలి, చెత్త రోడ్డు మీదకి రాకుండా చూడాలి, ప్రతి ఇంటి నుంచి చెత్తని GHMC వాళ్ళు సరిగ్గా కలెక్ట్ చేయాలి. ఇట్లా 3-4 పారామీటర్స్ని దృష్టిలో పెట్టుకొని GHMC అధికారులు పనిచేయాల్సి ఉంటుంది. వాళ్ళు సరిగ్గా పనిచేయకపోవడం, జనంని పూర్తి స్థాయిలో అవేర్ చేయకపోవడంతో డెంగ్యూ, మలేరియా లాంటి రోగాలు వస్తాయి. అంటే ఒక్క పాయింట్ ఎన్ని వాటికి దారి తీస్తుందో మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఇది విజయనగర్ కాలనీ ఖైరతాబాద్ జోన్కి కిందికి వస్తుంది. ఇంకో ఏరియాకి వెళ్దాం, అక్కడ చెత్తకుండి పాయింట్ ఉందా, ఉంటే అక్కడ పరిస్థితి ఎట్లా ఉంది, జనం ఏం చెప్తున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఎస్, ఇక మనము ఆసిఫ్ నగర్ రోడ్డు మీద ఉన్నాము. ఆసిఫ్ నగర్ నుంచి టప్పా చబూత్రాకి వెళ్ళేటువంటి రోడ్డు మీద చూడొచ్చు. రోడ్డు మీద చాలా వరకు చెత్త, ఆ చెత్తలో ఆ మేకలు, ఆవులు మొత్తం అన్నీ కూడా ఇక్కడనే ఆ వేస్టేజ్ తినుకుంటూ ఉన్నాయి. ప్లాస్టిక్ కూడా అవి తినేటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లాంటి సిచ్యువేషన్ ఇక్కడ ఉంది. ఈ చెత్తని రామ్కీకి సంబంధించిన వాళ్ళు క్లియర్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళు ప్రైవేట్ ఏజెన్సీ, రోడ్డు మీద పడ్డని చెత్తని వాళ్ళే క్లియర్ చేయాలి. సో దీన్ని ఈ చెత్తకుండి పాయింట్ని రామ్కీ భాషలో చెప్పాలంటే సెకండరీ పాయింట్ అంటారు దీన్ని. అంటే ఇంటి నుంచి ఇక్కడికి వస్తుంది కాబట్టి ఇక్కడ నుంచి నేరుగా తీసుకెళ్ళాలి. ఇక్కడ ఇంటి వాళ్ళు ఉన్నారు, మాట్లాడదాం. క్యా బాబాయ్?
ये जो कचरे वालों को अगर हम लाके रोकते हैं ना, वो लोग लड़ने को मारने को आते, कैसा रोक रहे तुम बोल के। इतनी तकलीफ है हमारे को, पूरा हमारा फेस्टिवल में लगा यहाँ यहाँ तक मारा था कचरा आता। तो इसके लिए स्पेशल एक्शन लो आप लोग। बीमारी का जानवर ये सही मसाले पैदा हो रहे, पूरे गाय आके खा रहे हो उसके अंदर, कोई रोकने वाला नहीं है। बोले तो करेंगे करेंगे, कोई सुनने वाला नहीं है।
ये बल्दिया के ऑफिस खैरताबाद में रहता, उधर जाके बोले साहब, आप डायरेक्ट बोले तो वो
वो ऑफिसर यहाँ पर डेली आता, 1 बजे सुबह में आता, उसको डायरेक्ट बोले यहाँ पर, और सर कुछ भी नहीं हुआ। यहाँ पर असल मेन प्रॉब्लम उन लोगों का से ज़्यादा एरिया के लोगों का जो लाके डालते हैं ना, वो लड़ने को आते इधर डालने का, वो है बड़ा मसला इशू है।
कहीं को घरों को आके लेके जाते शायद ना साहब।
ले आने के बाद वो रोडीजम है, कुछ भी नहीं बोल सकते उनको।
हाँ हाँ हाँ
हल्लू आते फेंक जाता, वो बहुत बड़ा टेंशन है। और पुलिस का भी मदद लिया तो मसला हल होता है, जब तक नहीं होता।
हाँ
बीच में भी हमने फेंसिंग वेंसिंग हमारे जाती फेंसिंग भी करा लिए, नहीं हुआ, ऊपर से जाके डाल रहे पूरा।
हाँ। अब वो रेगुलरली उन लोग आके कचरा लेके जाते हैं।
ले आते लेके आते, 2 बार ले आते, रात को आते, बड़ी रात को आते, फिर सुबह सुबह ले आते।
हाँ, कितने बार लेके जाते हैं? कब कहीं? ఈ చిన్న ఫర్నిచర్ షాపు వాళ్ళు వాళ్ళ పొట్టకూటి కోసం వాళ్ళు ఇక్కడ చిన్న బిజినెస్ పెట్టుకున్నారు. వాళ్ళందరూ ఈ కచరా కుండి పక్కనే ఉంది చూడొచ్చు. వాళ్ళందరికీ ఇబ్బంది. అగో రోడ్డు మీద ఈ విధంగా చెత్త వేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ చాలా ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఈ చెత్త రోడ్డు మీదకి రాకుండా చూస్తామని ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణని GHMC తీసుకుంది. వారం రోజుల పాటు ప్రత్యేక కార్యాచరణ తీసుకున్న తర్వాత కూడా ఆ కార్యాచరణ కొనసాగుతుంది. అయినప్పటికీ చెత్త ఈ విధంగా రోడ్ల మీదకి వస్తానే ఉంది. రోడ్లు ఎప్పటి వరకు ఇవి వేస్తారో తెలియదు. సో ఆల్టర్నేట్గా ఈ పక్కన పాయింట్ నుంచే వెహికల్స్ వెళ్ళాలి. ఆ వెహికల్స్ వెళ్ళడానికి కూడా సరైనటువంటి మార్గం లేదు. ఇగో almost half of the road అటువైపు కచరా, ఇటువైపు గుంతలమయంగా రోడ్డు ఉండడంతో జనం వెళ్ళేటువంటి వాళ్ళు మాత్రం మస్తు ఇబ్బందులు అయితే పడతా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇది ఆసిఫ్ నగర్లోని కచరా కుండి పాయింట్. ఇది జనముకి చెత్త వేయొద్దని చెప్తే వాళ్ళే రిటర్న్గా చెప్పిన వాళ్ళని తిడతా ఉన్నారనేది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తా ఉన్నారు. అధికారులు పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
చార్మినార్ జోన్లో పేట్లా బుర్జ్ హాస్పిటల్ ఎదురుగా ఉంటుంది ఇది. ఇది మనం పక్కన చూస్తున్నది పోలీస్కి సంబంధించిన head quarters, CAR head quarters అంటారు. ఆ బౌండరీ వాల్కి మనం చూడొచ్చు చెత్త ఎంత పెద్ద మొత్తంలో పేరుకపోయింది అనేది. మెయిన్ రోడ్డు ఇటువైపు చూస్తే కొంచెం ముందు ఆ ఎదురుగా చౌరస్తా నుంచి రైట్ తీసుకుంటే హైకోర్టు ఉంటుంది, కొంచెం ముందుకు వెళ్తే సిటీ కాలేజ్ వస్తుంది, లెఫ్ట్లో పేట్లా బుర్జ్ హాస్పిటల్, ఇటువైపున పోలీస్కి సంబంధించిన హెడ్ క్వార్టర్స్ ఉంటుంది. ఇవన్నీ ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వానికి సంబంధించిన బిల్డింగ్లు ఉన్నాయి. ఇక్కడ ఇటువైపునేమో చూస్తే ఇల్లులు ఉన్నాయి, కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయి. ఇది ఒక 50 మీటర్లు మాత్రమే కనిపిస్తుంది. సాయంత్రం వరకు ఇది దాదాపుగా 100 నుంచి 200 మీటర్ల వరకు మొత్తం చెత్త పేరుకపోతుంది అనేది ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తా ఉన్నారు. మొత్తం ప్లాస్టిక్కి సంబంధించిన బ్యాగులు కనిపిస్తూ ఉన్నాయి, ఫర్నిచర్లు ఇటువైపే వేస్తూ ఉన్నారు. ఇది ఒకసారి ఇది గమనిస్తే మొదటి రోజు బస్తీకి సంబంధించిన సభ్యులతో మీటింగు, రెండో రోజు identification of households not tagged to SAT auto, అంటే స్వచ్ఛ ఆటోకి ట్యాగ్ కానివి, అంటే ప్రతిరోజు ఇంటికి చెత్త ఇవ్వాలి, ఆటోకి చెత్త ఇవ్వాలి అని ప్రోగ్రామ్. మూడో రోజు ఒక ర్యాలీ తీయాలి బస్తీలో, జీవీపీ టీమ్స్ అన్నీ కూడా ఇన్వాల్వ్ కావాలి దీంట్లో అని చెప్పారు. నాలుగో రోజు మోటివేషనల్ ప్రోగ్రామ్స్, అంటే రోడ్డు మీదకి చెత్త రాకుండా ఉండేందుకు ఒకవేళ చెత్త రోడ్డు మీదకి వస్తే ఎవరైతే రోడ్ల మీద చెత్త వేస్తున్నారో వాళ్ళ ఇంటి ముందుకు వెళ్ళి ధర్నా చేయడానికి కార్యక్రమము. ఇది రంగోలీ ప్రోగ్రాం ఐదో రోజు, అంటే చెత్తకుండి పాయింట్ దగ్గర చెత్త మొత్తం తొలగించి అక్కడ రంగోలీ కార్యక్రమం నిర్వహించడము. ఆరో రోజు టౌన్ వెండింగ్ కమిటీ మీటింగ్, అంటే చిన్న చిన్న వ్యాపారులతో మీటింగు. ఏడో రోజు ప్లెజ్ అండ్ రెజల్యూషన్, అంటే నేను రోడ్డు మీద చెత్త వేయను, హైదరాబాద్ మన నగరం, మన నగరాన్ని క్లీన్గా పెట్టుకుంటాం. ఇట్లా ఈ వారం రోజుల పాటు ఒక షెడ్యూల్ని రూపొందించినారు. ఇది మొత్తం దానికి సంబంధించిన రిపోర్టు. సో ఇట్లా ఒక కార్యక్రమాన్ని రూపొందించారు. రూపొందించిన తర్వాత కూడా రోడ్ల మీద చెత్త వస్తుంది. ఇట్లా రామ్కి నిర్లక్ష్యం, రోడ్ల మీద చెత్త వేస్తున్న సామాన్య జనం నిర్లక్ష్యం, సరిగ్గా జనంకి చెప్పలేకపోతున్నటువంటి GHMC అధికారులు, సిబ్బంది, శానిటేషన్ అధికారులకు సంబంధించిన నిర్లక్ష్యం, ఇట్లా అంతమంది నిర్లక్ష్యం ఉండడంతో రోడ్ల మీదకి వచ్చి చెత్త పడుతుంది. ఇప్పటికైనా సరే రోడ్ల మీదకి చెత్త రాకుండా చూడాలి. Garbage వల్నరబుల్ పాయింట్స్ 2500 ఉంటే అందులో ఎన్ని తొలగిస్తారు, ఎన్ని చెత్త రాకుండా చూస్తారని తర్వాత సంగతి. కానీ ప్రస్తుతం ఈ అవేర్నెస్ తీసుకురావాల్సినటువంటి బాధ్యత అధికారుల మీద ఉంది. రోడ్ల మీదకి చెత్త రాకుండా వేయకుండా ఉండి మన నగరాన్ని మనమే క్లీన్గా పెట్టుకుందామనే సామాజిక స్పృహ నగరవాసుల్లో వస్తే ఈ శానిటేషన్కి సంబంధించిన జీవీపీ పాయింట్లు అంటే Garbage వల్నరబుల్ పాయింట్స్ చాలా వరకు తగ్గేటువంటి ఆస్కారం ఉంటుంది. ఇది ఓవరాల్గా గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రధాన రోడ్లు, బైలేన్స్ మీద ఉత్పన్నమవుతున్నటువంటి చెత్త కుప్పల పైన Ground Report. Cameraman శాంతో శ్రవణ్, V6 News, Hyderabad.